Hi friends, welcome to our channel S S Life Fuel. Today we are going to prepare egg bhurji. Egg బుర్జ్లో main ingredients onion అండి. నేను త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ అనేవి ఇలా తీసుకున్నాను. వీటిని ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకుంటున్నాను. ఈ ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకున్నవి నేను ఈ egg బుర్జ్కి ఎలా రెడీ చేసుకోవాలనుకున్నానంటే, వీటిని ఆనియన్స్ అనేవి చాపర్లో వేసి కట్ చేసుకోవాలనుకున్నాను. ఎందుకంటే ఆ చాపర్లో ఆనియన్స్ అనేవి చాలా చిన్నగా కట్ అవుతాయి కదండి. సో దానికోసం అని చెప్పేసి నేను చాపర్ యూజ్ చేస్తున్నాను. మనం నైఫ్తో ఎంత చిన్నగా కట్ చేసినా కూడా మనకు ఒక సైజు వస్తాయి, కానీ చాపర్లో చేసినంత చిన్నగా రావు కదా. సో అందుకు నేను చాపర్ని యూజ్ చేస్తున్నాను. నేను ఎందుకు ఇన్ని ఆనియన్సే ఎందుకు తీసుకోవాలి, ఒకటి రెండు వేయచ్చు కదా అని అంటారు కదా. సో నేను దానికి ఏంటంటే ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదనే సామెత ఉంది కదా. ఎందుకంటే మన తల్లి మనకి తల్లి చేసే మేలు కంటే ఉల్లిలో ఎక్కువ ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి అలా చెప్తాము. ఉల్లిలో ఎక్కువ ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ ఉండడం వల్ల మనకి మన శరీరానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. వ్యాధులను నివారించే శక్తి కూడా ఉల్లికి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఉల్లిని ఎందుకు అని చెప్తారంటే నరాల బలహీనతకి ఎక్కువగా ఉపయోగపడుతుందని చెప్పి చెప్తాము. చూసారా, నేను ఆనియన్స్ అనేటివి ఎలా చాప్ చేసుకున్నానో, చిన్నగా చాప్ చేసుకున్నాను. ఇలా చిన్నగా చాప్ చేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా రెడీ అవుతుంది. నేను ఇప్పుడు ప్యాన్ పెట్టేసి స్టవ్ వెలిగించేసుకున్నాను. ఈ ప్యాన్ కొద్దిగా హీట్ అవ్వగానే నేను రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది నేను యూజ్ చేసుకుంటున్నాను ఈ కర్రీ కోసం అని చెప్పి. ఈ కర్రీలో ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వగానే నేను పోపు దినుసులు అనేవి వేసుకుంటున్నాను. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పెసరపప్పు, కందిపప్పు ఇవన్నీ వేసుకుంటున్నాను. ఈ పోపు అనేది కొద్దిగా వేగగానే నెక్స్ట్ నేను కరివేపాకు అనేది వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా చూడండి ఇలా వేసేసుకుంటున్నాను. కరివేపాకు వేగగానే రెండు ఎండుమిర్చి అనేది వేసుకున్నాను. ఎండుమిర్చి కొద్దిగా వేగగానే నెక్స్ట్ మనం చాప్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ ఆనియన్స్ అనేటివన్నీ వేసుకుంటున్నాను. ఆనియన్స్ అనేవి ఎంత చిన్నగా కట్ చేస్తే మనకి కర్రీ టేస్ట్ అనేది అంత బాగా వస్తుందండి. అందుకోసమే నేను ఈ చాపర్ అనేది యూజ్ చేసి ఆనియన్స్ అనేవి కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ ఆనియన్స్ అనేవి కొద్దిగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని టూ టు త్రీ మినిట్స్ అనేటివి నేను కుక్ చేసుకున్నాను. ఇలా మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేటివి బాగా కుక్ అవుతాయి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతాయి. దానికోసమని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోండి. నేను దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తున్నాను. ఇది పచ్చివాసన పోవడం కోసం అని చెప్పి ఆయిల్లో అటు ఇటు తిప్పుతూ కలుపుతూ వేయించుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది స్కిప్ చేసేయండి. చూసారా, ఆనియన్స్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ దాకా కుక్ అయిపోయాయి. నెక్స్ట్ నేను ఇప్పుడు వీటిలో సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ అనేవి ఇంకా త్వరగా కుక్ అవుతాయి. నెక్స్ట్ కొద్దిగా పసుపు, next one tablespoon of కారం అనేది నేను యూస్ చేస్తున్నానండి. మేమైతే కారం కొద్దిగా ఎక్కువగానే తింటాము, సో అందుకు యూస్ చేస్తున్నాను. పావు టే టేబుల్ స్పూను ధనియాల పొడి అనేది వాడుతున్నాను.
అంతా మిక్స్ చేసుకొని బాగా కలుపుకొని టూ టు త్రీ మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకున్నాను. నెక్స్ట్ నేను త్రీ ఎగ్స్ అనేటివి కొట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ ఎగ్స్ అనేవి కర్రీలో వేసేస్తున్నాను. ఈ ఎగ్స్ని మొత్తం ఒకటేసారి కలపకుండా బాయిల్ అయినది అయినట్టు, కుక్ అయినది కుక్ అయినట్టు కలుపుకుంటే egg అనేది పొడి పొడిగా వస్తుంది. సో ఒకటేసారి కలుపుకుంటే మొత్తం కలిసిపోతుంది కదా, సో అందుకోసమని ఇలా కుక్ అయినది కుక్ అయినట్టు కలుపుకుంటే కర్రీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇలా కలుపుకోండి. మెయిన్గా ఈ కర్రీ ఎవరు ఎక్కువగా యూజ్ చేస్తారంటే బ్యాచిలర్స్కి బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే వాళ్ళకి ఓపిక తక్కువగా ఉంటుంది, చేసుకోవడానికి అంతగా పర్ఫెక్ట్గా రావు కదా. సో ఈజీగా రెడీ అవ్వాలి, పర్ఫెక్ట్గా ఉండాలి, వాళ్ళకి టేస్టీగా ఉండాలి కదా. సో చిటికలో త్వరగా అయిపోయే రెసిపీలలో ఇది ఒకటండి. సో ఫైనల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని పెట్టేసుకోవడమే, పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు టేస్ట్ చేసేయాలండి. ఈ కర్రీకి నేను కాంబినేషన్గా రొట్టె తీసుకున్నాను. ఈ కర్రీలో రొట్టె కానీ చపాతీ కానీ రైస్లో కానీ ఏ దాంట్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుందండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for the watching.